సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కరీంనగర్ మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ శ్రేణులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పాకాల మైపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమంలో వినోద్ కుమార్ గారు కీలక పాత్ర పోషించి రాష్ట్ర సాధనకు అపూర్వమైన సేవలు అందించారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు, లోక్సభలో deputy floor leader, BRS polit bureau సభ్యుడిగా ఉన్నప్పుడు ఎన్నో ప్రజా సమస్యలపై పార్లమెంటులో గలం విప్పి రాష్ట్ర ప్రగతికి తన వంతు సహకారం అందించారని గుర్తు చేశారు. తన రాజకీయ జీవన ప్రయాణంలో వినోద్ కుమార్ గారు సాధించిన ప్రతి విజయం ఆయన ఉన్నతమైన ఆలోచన శైలి, ప్రజా సమస్యలపై చూపిన దృష్టి ప్రతి తెలంగాణ వాసికి ఆదర్శమని అన్నారు. కేవలం రాజకీయాల్లోనే కాకుండా ప్రజా ఉద్యమాలు, రాష్ట్ర అభివృద్ధి, పేదల క్షేమం కోసం ఆయన నిరంతరం కృషి చేస్తూ ఉన్నారని వివరించారు. అనంతరం వినోద్ కుమార్ దీర్ఘాయుతో సుఖ సంతోషాలతో నిండిన జీవితం గడపాలని కోరుకుంటూ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి, బండి రమేష్, దుంబాల రాజా, మహేందర్ రెడ్డి, అన్నాడి సత్యనారాయణ రెడ్డి, జిల్లా ఐలయ్య యాదవ్, ముక్కిస తిరుపతి రెడ్డి, గుబ్రే మల్లేశం, నలవాల స్వామి, వంగల నరేష్, బిగుల్లా దుర్గా సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
జన్మదిన వేడుకల సందర్భంగా భారీగా జరుపుకోవడం జరిగింది. గతంలో తెలంగాణ ఉద్యమంలో కమ్యూనిస్టు భావజాలాలు ఉన్నా కానీ కేసీఆర్ పిలుపు మేరకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మనకు గతంలో కూడా ఎంపీగా చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మన మండలానికి ఎంతో తోడ్పాటు చేసినటువంటి వ్యక్తి మన వినోదన్న. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా ఉండి కేసీఆర్కు చేదోడు వాదోడుగా వండుకుంటూ ప్రభుత్వంలో తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వినోదాన్నను ఈ సందర్భంగా కొనియాడక తప్పదు. మరి ముందు ముందు భవిష్యత్తులో కూడా వినోదన్న అనేక ఉన్నతమైనటువంటి పదవులు చేయాలని బీఆర్ఎస్ మండల శాఖ.